గ్యాస్ సిలిండర్ పేలింది. లక్షల రూపాయల విలువ చేసే సామాగ్రి బూడిదైంది. ఇంటి పైకప్పు, పిల్లర్లు సైతం దెబ్బతిన్నాయి. పంచాయతీరాజ్ శాఖలో ఏఈగా విధులు నిర్వహిస్తున్న సుబ్బరాజు ఉదయం ఐదు గంటల సమయంలో కడపకు వెళ్లారు. కొంతసేపటికే ఇంట్లో నుంచి భారీ విస్ఫోటనం జరిగింది.
దేశవ్యాప్తంగా గ్యాస్ సిలిండర్లు పేలిపోతున్న ఘటనలు నిత్యకృత్యంగా మారిపోయాయి. రీసెంట్ గా చూస్తే మొన్నటికి మొన్న అనంతపురం జిల్లాలో గ్యాస్ సిలిండర్ పేలుడు.
ఇంట్లో గ్యాస్ సిలిండర్ పేలి ఇల్లు దగ్ధమైన ఘటన జనగామ జిల్లా స్టేషన్ ఘన్పూర్ మండలం ఇప్పగూడెంలో చోటు చేసుకుంది. ప్రమాదం జరిగినప్పుడు ఇంట్లో ఎవరూ లేకపోవడంతో ఎలాంటి ప్రాణ నష్టం జరగలేదని గ్రామస్తులు తెలిపారు.
సిలిండర్ లేని ఇల్లు ఉండదు ఈ వర్తమాన కాలంలో. అదేవిధంగా సిలిండర్ వల్ల గ్యాస్ లీకేజ్ జరిగి ఎంతో భారీ నష్టం, ప్రాణ నష్టం, ఆస్తి నష్టం కూడా జరిగేటువంటి అవకాశం ఉంటుంది. ప్రస్తుతం నుండి వర్తమాన కాలంలో మన నిర్లక్ష్యం వల్లనే మాక్సిమం మాక్సిమం గ్యాస్ ప్రమాదాలు జరుగుతున్నట్టు అంచనాలు తెలియజేస్తున్నాయి. ఇటువంటి గ్యాస్ ప్రమాదాలు, దుర్ఘటనలు మనం పేపర్లో, టీవీ ఛానల్లో ప్రతినిత్యం చూస్తూనే ఉంటాం. కానీ మనం అంత సీరియస్గా తీసుకోం. ఎప్పుడు సీరియస్గా తీసుకుంటాం ఆ విషయాన్ని? మన ఇంట్లో గ్యాస్ లీకేజ్ జరిగి ప్రమాదం జరిగినప్పుడు. అప్పుడు ఏం ప్రయోజనం? చేతులు కాలేక ఆకులు పట్టుకుంటే ఏం ప్రయోజనం? మీ కుటుంబంలో గ్యాస్ లీకేజ్ ద్వారా ఎటువంటి ప్రమాదం జరగకూడదంటే ఈ రోజే గ్యాస్ సేఫ్టీ డివైస్ ని మీరు వాడండి. ఇది చూడటానికి చిన్నగా ఉంటుంది, నాలుగు వందల యాభై గ్రాములే, లక్షల సార్లు ఉపయోగించవచ్చు. ముప్పై సంవత్సరాల మన్నిక, మూడు సంవత్సరాల గ్యారంటీ ఉంది. ఈ డివైస్ వాడటం వల్ల ఫిఫ్టీన్ పర్సెంట్ గ్యాస్ సేవ్ అవుతుంది. అంటే ముప్పై రోజులు వచ్చేది నలభై ఐదు రోజులు, యాభై రోజులు వస్తుంది. నాలుగు సిలిండర్లు మారిస్తే దీని డబ్బులు వెళ్ళిపోయినట్టే. మైనర్ లీకేజ్ ఉన్న ఈ డివైస్ ద్వారా తెలుసుకోవచ్చు. మేజర్ లీకేజ్ జరిగినప్పుడు ఆటోమేటిక్ గా గ్యాస్ సప్లైని షట్ ఆఫ్ చేస్తుంది ఈ డివైస్.